విశాఖపట్నం మధురవాడ వెన్నెలాస్ వోగ్ ఇమిటేషన్ ఫ్యాషన్ జ్యువెలరీ ఐదవ వార్షికోత్సవం ఘనంగా జరిగింది. కార్యక్రమం సందర్భంగా నిరుపేద విద్యార్థులకు బ్యాగులు మరియు బుక్స్ అందజేయడం జరిగింది. వార్షికోత్సవ సందర్భంగా వెన్నెలాస్ వోగ్ ఆధ్వర్యంలో ప్రముఖ యూట్యూబర్స్ మరియు మహిళలచే కేక్ కటింగ్ నిర్వహించారు. వార్షికోత్సవం సందర్భంగా 20వ తారీఖు నుండి 25 వరకు కేవలం 2 రూపాయల నోటు ఎవరైతే రోజుకి 50 మంది మొదట అందజేస్తారో వారికి 1000 రూపాయల కొనుగోలుపై 1000 రూపాయల పట్టుచీర అందజేయడం జరుగుతుందని సంస్థ అధినేత తెలిపారు. పలువురు మాట్లాడుతూ వైజాగ్ మధురవాడ వెన్నెలాస్ వోగ్ ఐదవ వార్షికోత్సవం సందర్భంగా మా అందరికీ ముఖ్య అతిథిగా పిలిచినందుకు వెన్నెలాస్ వోగ్ ధన్యవాదాలు తెలుపుతూ ఇక్కడ 1 గ్రామ్ గోల్డ్ కాస్మెటిక్స్ వివిధ రకాలు అందరికీ నచ్చే విధంగా ఇక్కడ దొరుకుతాయని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో మధు, లత, శిరీష, రైతు సంఘ నాయకులు వారణాసి నగేష్, కుటుంబ సభ్యులు మరియు కస్టమర్లు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. I'm Swarnalatha, model and business entrepreneur. నేను వెన్నెలాస్ వోగ్కి రెగ్యులర్ కస్టమర్ని. సో లాస్ట్ ఇయర్ యానివర్సరీకి కూడా నన్ను ఇన్వైట్ చేయడం జరిగింది. ఈ ఇయర్ కూడా గెస్ట్గా ఇన్వైట్ చేశారు. First of all, congratulations to Vennela's Vogue. And వీళ్ళ దగ్గర చాలా మంచి కలెక్షన్స్ ఉంటాయి. అన్ని branded jewelleries and hair accessories అన్నీ కూడా బెస్ట్ క్వాలిటీ అనేది వీళ్ళ దగ్గర ఉంటాయి. అలానే వస్త్రమందిర్లో కూడా మంచి క్వాలిటీ శారీస్ అనేవి వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. విత్ రీజనబుల్ ప్రైజెస్లోనే అన్నీ ప్రొవైడ్ చేస్తున్నారు. న్యూ కాన్సెప్ట్స్తో, న్యూ డిజైన్స్తో మంచి మంచి టెక్నిక్స్ని కొత్తగా ఇంట్రడ్యూస్ చేస్తూ ఉంటారు. రీసెంట్గానే డోర్ స్టెప్ షాపింగ్ అనేది కూడా ఇంట్రడ్యూస్ చేశారు. బ్రోచర్ లాంచ్ మాతోనే ఇంట్రడ్యూస్ చేశారు. మేము వెళ్ళడం జరిగింది. సో మధురవాడ ఏరియాలో one stop destination for all bridal collection అంటే వెన్నెలాస్ వోగ్ అండ్ వెన్నెలాస్ వస్త్రమందిర్ అని చెప్పుకోవచ్చు. అలానే పూర్ కిడ్స్కి ఒక మంచి కాజ్తో పూర్ కిడ్స్కి బ్యాగ్స్, బుక్స్ ఇవ్వడం కూడా చాలా గొప్ప విషయం. I really appreciate them. Congratulations once again. Wish you good luck and wish you all good success in future endeavour.
నమస్తే అండి. వెన్నెలాస్ వోగ్ ఈ 5 ఇయర్స్లోని ప్రతి ఒక్కరు కూడాను దీనికి ఇంత సపోర్ట్ చేస్తున్నారు. అండ్ మెయిన్లీ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడాను చాలా చాలా thank you. మా కలెక్షన్స్కి అన్నిటికీ కూడాను మాకు సపోర్ట్ చేస్తున్నందుకు ప్రతి ఒక్క కస్టమర్కి కూడాను చాలా thank you. And మేము ఇలాంటి సెలబ్రేషన్స్ మరింకెన్ని చేసుకోవాలి, మనందరం కూడా కలిసి చేసుకోవాలి అని మేము కోరుకుంటున్నాం. ఇంకా మాది ఎప్పుడు కూడా ట్రై ఉంటుంది, అంటే ఇంకొన్ని కలెక్షన్స్ విత్ రీజనబుల్ ప్రైజెస్, అది కూడాను క్వాలిటీలో కాంప్రమైజ్ అవ్వకూడదు అనేదే మాది మెయిన్ మోటివ్.
అండ్ మేమైతే అనుకుంటున్నాం, ఇప్పటివరకైతే మేము అన్నీ కూడాను అలాగే చేస్తున్నాం, ఇంకా ముందు కూడాను ఇంకా చాలా చాలా చేయాలి అని. చాలా చాలా thank you. And recently కూడాను మేము నవంబర్లోని వెన్నెలాస్ వస్త్ర మందిర్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. దానికి కూడాను చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. అండ్ ప్రతి ఒక్కరికి కూడాను చాలా చాలా thank you మాకు సపోర్ట్ చేస్తున్నందుకు. మీ నమ్మకమే మాకు ధైర్యం. Thank you అండి.
అండి, నా పేరు మధు, నేను వైజాగ్ యూట్యూబర్ని. First of all congratulations Vennela's Vogue. ఎందుకంటే వీళ్ళది యానివర్సరీ అనేది ఫస్ట్ యానివర్సరీ కూడా కాదు, ఫిఫ్త్ యానివర్సరీ. నేనైతే ఫస్ట్ యానివర్సరీ నుంచి ఫిఫ్త్ యానివర్సరీ వరకు కంటిన్యూస్గా వస్తున్నాను. అంటే వీళ్ళతో బాండింగ్ అనేది అలా ఉంటుంది. అండ్ వీళ్ళ కలెక్షన్స్ గురించి అయితే ఇంకా చెప్పవసరం లేదండి, చాలా బాగుంటాయి. పెళ్లి కూతుర్లకైతే టాప్ టు బాటమ్ మొత్తం అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటుంది, ప్రీమియం క్వాలిటీ అయితే మెయింటైన్ చేస్తారు. వీళ్ళతో ఫ్యామిలీ బాండింగ్, వన్స్ మీరు ఇక్కడికి వచ్చి షాపింగ్ చేస్తే డెఫినెట్లీ మీరు అందరూ కూడా మళ్ళీ మళ్ళీ వస్తారనమాట. అండ్ not only jewellery, రీసెంట్గా వీళ్ళు వెన్నెలాస్ వస్త్ర మందిర్ అని చెప్పి క్లాతింగ్ స్టోర్ కూడా ఓపెన్ చేశారనమాట. అది కూడా చాలా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. సౌమ్య గారికి, శ్రీనివాస్ గారికి ఇంకా ఎన్నో యానివర్సరీస్ చేయాలి, అలానే మమ్మల్ని కూడా ఇన్వైట్ చేయాలి. మంచి మంచి ఆఫర్స్ పెట్టారండి. ఇప్పుడు యానివర్సరీ స్పెషల్గా నాకైతే ఈ ఆఫర్ చాలా బాగా నచ్చింది. 2 రూపాయల నోట్ పట్టుకుని వచ్చిస్తే 1000 రూపాయల పట్టు చీర గిఫ్ట్ ఇస్తున్నారనమాట. సో మరి గిఫ్ట్ అయితే మాత్రం ఖచ్చితంగా మీరు తీసుకోవాలి. 2 రూపాయల నోటు ఉంటే పట్టుకుని వచ్చేసేయండి. అలానే చాలా ఆఫర్స్ అయితే పెట్టారు. సో కంగ్రాచులేషన్స్ వన్స్ అగైన్. ఇంకా మంచి మంచి యానివర్సరీస్ చేసుకోవాలి. Thank you.
నేను వెన్నెలాస్ వస్త్రమందిరికి తెలుసు. ఇది ఫస్ట్ టైం వచ్చాను నేను యానివర్సరీకి. బట్ వీళ్ళ సక్సెస్కి కారణం ఏంటంటే వాళ్ళ హంబుల్ అండ్ హాస్పిటాలిటీ, పేషెన్స్, ఇవన్నీ శ్రీనివాస్ గారికి ఉన్నాయి. అందువల్లే ఆయన సక్సెస్ సాధిస్తున్నారు. ఇంకా సౌమ్య శ్రీనివాస్ గారు ఇలాంటివి ఎన్నో షోరూమ్స్ కూడా ఓపెన్ చేయాలి. ఇలా యానివర్సరీకి మేము వస్తూ ఉండాలి. I wish you all the best.